ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కేక్ కటింగ్ చేశారు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు. నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం జన్మదిన వేడుకలకు దూరంగా ఉంటూ పెట్టుబడుల కోసం దావోస్ లో పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నారన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే నారా లోకేష్ ప్రధాన లక్ష్యమని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో గాడి తప్పిన విద్యాశాఖను గాడిలో పెట్టిన వ్యక్తి నారా లోకేష్. టీడీపీ సభ్యత్వం నమోదులో కోటికి పైగా సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి లోకేష్ అని కొనియాడారు.
నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఈరోజు యువనేత జన్మదిన వేడుకలు కార్యకర్తలు ఈ రాష్ట్రంలో జరుపుకుంటా ఉంటే, జన్మదిన వేడుకలకి దూరంగా దావోసులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం లక్షలాది కోట్ల పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలని చెప్పి పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యి రాష్ట్రం కోసం, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అప్రతిహతంగా 43 సంవత్సరాల నుంచి ముందుకు సాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఇదే ఒరవడిని ఎంతకంటే వేగంగా నారా లోకేష్ గారు తీసుకెళ్తాడనే ఒక భరోసా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, యువతరానికి నేడు వచ్చిందనేది యథార్థం. ఇవాళ వారి జన్మదిన వేడుకలు జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారికి మంచి ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే దానిలో ప్రధాన భూమిక పోషించే విధంగా శక్తియుక్తుల్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
నన్ను ఉన్నాను జరగటం అంగరంగ వైభవంగా చేయటం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంగా నారా లోకేష్ గారి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. మరి ఆ రోజు యువగళం పాదయాత్రలో రాష్ట్రంలో ఉన్నట్టే రాజారెడ్డి రాజ్యాంగాన్ని
ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగువారున్న ప్రతి చోట కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. గుంటూరులో కనపర్తి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో లాడ్జీ సెంటర్లో అత్యంత వైభవంగా ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకల్ని జరపడానికి
సందర్భంగా మీ అందరం కూడా, మా అందరికి కూడా పండగ వాతావరణం. ఇంకొకసారి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
నాని గారు రండి.
జన్మదిన వేడుకల్ని కనపర్తి ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాం.
తట్టుకొని
నారా లోకేష్ గారు గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో తీసుకొచ్చేటువంటి పరిస్థితి రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి ఉద్యోగాల అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి రానున్నటువంటి రోజుల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి రావాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు నీ ఇంకా డబ్బులు కట్టలా కడిపోవాలి. నిజంగానా? ఎక్కువ